ప్రముఖ సినీ నటి, రాజకీయ నాయకురాలైన నగ్మా తాజాగా మరోసారి తన వివాదాస్పద విషయంలో తన స్పందన తెలియజేసింది. అది తనకు ఏమాత్రం ప్రాతినిధ్యం లేని ఓ ప్రాంతానికి చెందిన రాజకీయ ప్రతినిధిపై నిప్పులు చెరిగింది. మరి నగ్మా అంతగా స్పందించేలా చేసిన విషయం ఏమిటో తెలుసా? నారా లోకేష్ ఆస్తుల వ్యవహారం. నారా లోకేష్ కేవలం ఐదు నెలల్లోనే కోట్లకు పడగలెత్తాడు అనే వార్త దేశవ్యాప్తంగా చర్చాంశనీయమైంది. ఇదే విషయంపై నగ్మా తనదైన రీతిలో స్పందించింది. నారా లోకేష్ ఆస్తులు పద్నాలుగు పాయింట్ ఐదు కోట్ల నుంచి మూడు వందల ముప్పై కోట్లకు కేవలం ఐదు నెలల వ్యవధిలోనే పెరిగిపోవడంపై దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. హిందుస్థాన్ టైమ్స్ లాంటి పత్రికలైతే లోకేష్ ను కడిగిపారేశాయి. తాజాగా ఇదే విషయంపై నగ్మా కూడా లోకేష్ పై ఘాటుగా ట్వీట్ చేసింది. నోట్ల రద్దు నిజంగా కొంతమందికి వరంలా మారిందని, అందుకు నిదర్శనం ఈ వ్యక్తి అంటూ ఈ సాధారణ వ్యక్తి అతి తక్కువ సమయంలోనే అసాధారణ ధనికుడిగా ఎలా మారారో చూడండి అంటూ ట్వీట్ చేశారు. తన ట్వీట్ తో పాటు ఓ ఫోటోను కూడా షేర్ చేశారు. నోట్ల రద్దు పుణ్యమా అని ఒకవైపు నోట్ల రద్దు వల్ల ఉద్యోగాలు పోగొట్టుకున్న సామాన్యుల ఫోటోను, మరోవైపు నారా లోకేష్, చంద్రబాబు ఫోటోను పోస్ట్ చేసి ట్వీట్ చేశారు నగ్మా. కాగా నారా లోకేష్ ఆస్తుల అంశం ప్రస్తుతం అంతటా చర్చాంశనీయంగా మారుతుంది. ఇదే వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది కూడా.